Hi friends, welcome to Sirisha computer embroidery collections and sarees dresses. Friends,
hello,
జుమ్మి చు సారీస్ ఆఫర్ పెట్టాను, ఆషాఢం ఆఫరు.
నువ్వు నా దాంట్లో క్రియేట్ అవ్వదురా. నేను ఇప్పుడే ఆడి ఆడి
చూసారా శారీ ఎంత బాగుందో, మంచి షైనింగ్ వస్తుంది. ఇది గ్రీన్ కలర్ ఫ్రెండ్స్, చాలా బాగుంది.
నేను ఇప్పుడు దాకా ఆడా, తర్వాత ఆడలే. మళ్ళీ ఫోన్ చేస్తా.
జుమ్మి చు సారీస్ ఆఫర్ పెట్టాను. ఇవి మనం లాస్ట్ టైము 1200కి సేల్ చేసాం ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఆషాఢం ఆఫర్ పెట్టాను. ఆషాఢం ఆఫర్లో ఓన్లీ 900 రూపాయలకే పెట్టేశాను. సో ఫస్ట్ క్వాలిటీ, అదే క్వాలిటీ, ఆషాఢం ఆఫరు. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగు, లేదంటే షిప్పింగ్ ఎక్స్ట్రా పడిద్ది. చూసారా, శారీ మొత్తం బుటీస్ వస్తాయి, చిన్న చిన్న బుటీస్ వస్తాయి. సో ఫ్రెండ్స్, శారీ అయితే సూపర్ ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్, సూపర్గా ఉన్నాయి. ఎత్తుకొని ఉండటం అలా ఏం ఉండదు, చాలా స్మూత్గా మెత్తగా ఉంటుంది. మన జార్జెట్ శారీస్ లాగా చాలా స్మూత్గా ఉంది ఫ్రెండ్స్. ఈ శారీస్ నేను చాలా సేల్ చేశాను, 1200కి సేల్ చేశాను ఇవి. ఇప్పుడు ఆషాఢం ఆఫర్ పెట్టాను, ఓన్లీ 900. 900 శారీ. 2 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగు, లేదంటే ఎక్స్ట్రా పడిద్ది ఛార్జింగు, సారీ ఛార్జు. సో ఇది బ్లౌజ్ ఫ్రెండ్స్, బ్లౌజ్ ఇలా వస్తుంది, హ్యాండ్స్కి ఇలా ఇస్తారు లేసు. సూపర్గా ఉంది. ఓన్లీ 900 రూపీస్ మాత్రమే. ఎవరికన్నా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చూసారు కదా ఎంత బాగుందో సారీ, గ్రీన్ కలర్ ఇది. ఇందులో కలర్స్ చూపిస్తా. స్కై బ్లూ కలర్ ఫ్రెండ్స్, ఇది స్కై బ్లూ కలర్ వస్తుంది. ఇది వచ్చి బేబీ పింకు. చూసారా ఎంత బాగుందో అసలు, మంచి షైనింగ్ వస్తుంది, షైనింగ్ వస్తుంది బాగా, చాలా బాగుంది సారీ అయితే, ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఓన్లీ 900 రూపాయలు మాత్రమే. ఆషాఢం ఆఫరు. ఎల్లో కలర్ ఫ్రెండ్స్ ఇది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇది ఎల్లో కలరు సూపర్గా ఉంది సారీ. కలర్ కాంబినేషన్ కూడా అద్దరిపోయింది. జుమ్మీచూ శారీ గ్రీన్లో ఇదిగోండి ఇంకో శారీ ఫ్రెండ్స్. ఇవి ఎన్ని సెట్లు ఒకే కలరు ఒకే శారీస్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎన్ని కలర్స్ అయినా మన దగ్గర రెడీగానే ఉన్నాయి. సో జుమ్మీచూ శారీస్ మనం 1200 అమ్మాము ఈ శారీస్ని. 1200 శారీస్ ఇప్పుడు మనం 900కు ఆఫర్ పెట్టాము. ఇవే క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ లేసు ఇదంతా చూసారా, శారీ అంతా ఇదే. మనం ఫస్ట్ క్వాలిటీ ఇది శారీ. ఆషాఢం ఆఫరు బిగ్ సేల్ పెట్టేశాము. ఓన్లీ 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 900 మాత్రమే. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. స్కై బ్లూ కలరు ఇంకొకటి. ఈ కలర్స్ బాగా ఫేమస్ ఫ్రెండ్స్. ఇవి ఇప్పుడు నేను చూపించేవన్నీ బాగా ఫేమస్. జుమ్మీచూ శారీస్లో ఈ కలర్స్ వరకు బాగా ఫేమస్. ఇప్పుడు నేను చూపించేవన్నీ బాగా సేల్ అయినాయి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ చాలా చాలా thank you so much. బాగా సపోర్ట్ చేస్తున్నారు. మన సబ్స్క్రైబర్స్ ఇంకా పెరగాలి ఫ్రెండ్స్. ఇంకా మీ సపోర్ట్ ఇంకా కావాలి. అందరికీ షేర్ చేయండి మన ఛానల్ని. సో మీ అందరి సపోర్ట్ వల్లే ఇదంతా సాధ్యమవుతుంది. సో మీ అందరి ఎంకరేజ్మెంట్ వల్లే నేను ఇదంతా చేయగలుగుతున్నా ఫ్రెండ్స్. సో ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఆనియన్ పింకు. ఆనియన్ పింక్ సూపర్ అంటే సూపర్గా ఉంది. ఈ కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. ఇది వచ్చి baby pink friends. Baby pink already నేను బేబీ పింక్ చూపించాను కదా. ఇదిగోండి ఇక్కడ ఉంది. ఇదిగోండి ఎన్ని కలర్స్ కావాలన్నా మన దగ్గర, ఎన్ని శారీస్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీకు నచ్చిన కలరు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కలర్స్ అయితే అద్దరిపోయినాయి.
జుమ్మి చు శారీస్లో ఎల్లో కలరు, ఇంకో ఎల్లో వచ్చింది చూసారా? లేస్ ఇలా వస్తుంది, శారీ మొత్తం లేస్ వస్తుంది. ఇలా చిన్న చిన్న చెమ్కీలు డిజైన్ వస్తుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓన్లీ 900 రూపాయలు మాత్రమే. 2 శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా ఇద్దరు కలిసి తీసుకోవచ్చు. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, లేదంటే ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జ్ పడిద్ది. సో ఫ్రెండ్స్, ఈ కలర్స్ అన్నీ చూసారు కదా, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటనేది మీ కామెంట్ రూపంలో చెప్పండి. సో చూసారు కదా ఎంత బాగున్నాయో చూసారా ఫ్రెండ్స్? సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది ఫ్రెండ్స్. అసలు ఎత్తుకొని ఉండటం అసలు అలా బరకగా ఉండటం అలా ఏం లేదు, చాలా స్మూత్గా ఉంది, చాలా మెత్తగా ఉంది క్లాత్ కూడా. జుమ్మీచు ఫస్ట్ క్వాలిటీ. ఈ శారీస్ అన్నీ ఫస్ట్ క్వాలిటీ. మనము 1200కు సేల్ చేసాము. ఇప్పుడు ఆషాఢం ఆఫర్ కింద మనం ఓన్లీ 900కే సేల్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో చూసారా గ్రీన్ కలరు ఎంత షైనింగ్ వస్తుందో, సూపర్గా ఉంది. ఎల్లో కలరు అద్దరిపోయింది ఫ్రెండ్స్. అసలు ఈ ఎల్లో కలర్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. విడిగా చూసిన దానికంటే కూడా ఇట్లా రియల్గా చూస్తే ఇంకా బాగుంది. వీడియోలో చూసిన దానికంటే కూడా రియల్గా ఇంకా బాగుంది సారీ ఎల్లో కలరు. ఇది sky blue colour, sky blue colour lace ఎలా వస్తుంది, అసలు ఎంత షైనింగ్ వస్తుంది ఫ్రెండ్స్, అసలు సూపర్గా ఉంది. ఇదంతా ఫస్ట్ క్వాలిటీ, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Sky blue colour. So baby pink కూడా బాగా సేల్ అయినాయి ఫ్రెండ్స్. అన్ని కలర్స్ బాగున్నాయి, ఒకటని కాదు ఫ్రెండ్స్, అన్ని కలర్స్ చాలా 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 బాగున్నాయి. సో చూసారు కదా ఎంత బాగున్నాయో శారీస్, ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటనేది మీ కామెంట్ రూపంలో చెప్పండి. So thank you so much friends, bye.